Lifestyle శ్రోతలకు ధన్యవాదాలు. The 10 best minimalist rules. డబ్బును ఆదాచేయటానికి 10 ఉత్తమ మినిమలిస్ట్ నియమాలు. ఈ మినిమలిస్ట్ నియమాల గురించి నా 11వ వీడియో మినిమలిజం గైడ్లైన్స్లో పూర్తిగా తెలియజేసాను. దయచేసి ఆ వీడియో చూస్తే ఈ మినిమలిజం గురించి పూర్తిగా సమాచారం మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ మినిమలిస్ట్ 10 బెస్ట్ రూల్స్లో మొదటగా నెంబర్ 1, the 80/20 rule, 80/20 నియమం. పారెటో సూత్రం అని పిలువబడే ఈ నియమం మెజారిటీ ఫలితాలు మైనారిటీ కారణాల వల్ల జరుగుతాయి. పారెటో సూత్రం ప్రకారం 80% ఫలితాలు మీ ప్రయత్నంలో 20% నుండి వస్తాయి. ఈ పారెటో సూత్రం 80/20 రూల్ గురించి నా మొదటి వీడియో ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి దాంట్లో పూర్తిగా వివరించాను. దయచేసి నా మొదటి వీడియో ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితి అనేది చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక నెంబర్ 2, the 90/10 rule, 90/10 నియమం. ఈ 90/10 నియమం పరిమాణం కంటే నాణ్యతకు సంబంధించినది. మీకు అత్యంత ఉపయోగము, విలువ లేదా పరిపూర్ణమైన ఆనందాన్ని అందించే మీ ఆస్తులలో 10% గుర్తించండి. ముఖ్యమైన విషయాలకు ప్రాధాన్యత ఇవ్వండి మరియు మిగిలిన వాటిని తగ్గించడానికి మార్గాలను కనుగొనండి. దీని ద్వారా మరింత మినిమలిస్ట్ జీవనశైలిని అనుసరిస్తారు. Number 3, the 95/5 rule, 95/5 నియమం. పైన తెలియజేసిన రెండు మినిమలిస్ట్ నియమాల నుండి అదే సూత్రాన్ని విపరీతంగా తీసుకుంటే మీరు 95/5 నియమాన్ని పొందుతారు. ఈ నియమం క్లిష్టమైన విషయాల్లో చాలా తక్కువ శాతంపై దృష్టి పెడుతుంది. మీరు ఈ నియమాన్ని మీ ప్రధాన ప్రాధాన్యతలను గుర్తించడం ద్వారా మరియు మీ షెడ్యూల్లోని అదనపు వాటిని తగ్గించడం ద్వారా మీ సమయాన్ని ఎలా గడపాలో ఈ 95/5 నియమం ద్వారా తెలుసుకోగలుగుతారు. ఇంకా number 4, the project 333 rule, project 333 నియమం. మీరు దీన్ని ఎలా ఉపయోగించాలంటే 3 నెలల పాటు 33 వస్తువులను మాత్రమే ధరించండి. అంటే 33 వస్తువులతో మాత్రమే గడపండి. ఇది కొంచెం నిర్బంధంగా అనిపించిన ఛాలెంజ్గా పూర్తి చేసిన వ్యక్తులు తమకు అంతులేని అనవసర విషయాలను గ్రహించగలుగుతారు. ఈ ప్రాజెక్ట్ 333 దాని మార్గదర్శకాలలో నిర్దిష్టంగా ఉన్నప్పటికీ ఏ విషయంలోనైనా మీరు ఈ కాన్సెప్ట్ను ఉపయోగించవచ్చు. Number 5, the 90/90 rule, 90/90 నియమం. ఈ 90/90 నియమం మీరు అనుసరించేటప్పుడు ఏదైనా వస్తువు గురించి రెండు ప్రశ్నలు తెలుసుకోండి, లేకపోతే రెండు ప్రశ్నలు మీరు వేసుకోండి. 1, మీరు దీన్ని గత 90 రోజుల్లో నిజంగా ఉపయోగించారా? నెంబర్ 2, మీరు ఉపయోగించకుంటే మీరు దానిని తర్వాత 90 రోజుల్లో ఉపయోగిస్తారా అని ప్రశ్నించుకోవాలి. Number 6, the house on fire rule. మీరు అకస్మాత్తుగా మీ ఇంటిని ఖాళీ చేయవలసి వస్తే మీతో ఏమి తీసుకెళ్తారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ముఖ్యమైన వస్తువులపై దృష్టి కేంద్రీకరించినప్పుడు ఏవి అధికంగా ఉన్నాయో స్పష్టతనిస్తుంది. ఈ నియమం ద్వారా ముఖ్యమైన విషయాలపై మీరు దృష్టి సారిస్తారు. Sorry. Number 7, the 90+ rule, 90+ rule. మీరు ఏదైనా కొనుగోలు చేయాలా వద్దని నిర్ణయించుకోవటానికి ప్రయత్నిస్తున్నప్పుడు 90+ నియమం సహాయపడుతుంది. మీరు ఒక అంశాన్ని పరిగణించినప్పుడు దానికి గ్రేడ్ ఇవ్వండి. ఇది 90% కంటే ఎక్కువ లేకపోతే కొనుగోలు చేయవద్దు. ఈ నియమం మీ డబ్బును ఆదా చేస్తుంది. మీరు ఇప్పటికే కలిగి ఉన్న వస్తువులను తగ్గించేటప్పుడు మీరు ఇదే నియమాన్ని ఉపయోగించవచ్చు. మీరు మీ సమయానికి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు నిర్దిష్ట ఈవెంట్లు ఏవి స్కోర్ చేస్తాయో పరిగణించవచ్చు. అవి తగినంతగా రేట్ చేయకపోతే నో చెప్పండి. ఏది అవసరం మరియు ఏది కాదు అని నిర్ణయించుకోవడంలో మీకు సహాయపడటానికి ఈ నియమం మరో మార్గం. Number 8, the 30 by 30 rule, 30 by 30 నియమం. మనలో చాలామందికి షాపింగ్ చేయాలనే కోరికను మనం అరికట్టలేం కాబట్టి చిందరవందరగా పెరిగిపోతుంది. మనం ఆన్లైన్లో లేదా స్టోర్లలో షాపింగ్ చేసినా నో అని చెప్పలేకపోవటం ఒక బలహీనత. 30 బై 30 నియమం తప్పనిసరిగా లేదు అని చెప్పవలసిన అవసరం లేదు. బదులుగా ఇది ప్రస్తుతం కాదు అని వాయిదా వేయవచ్చు. మీరు ఎక్కువ ఖరీదు చేసే ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే మిమ్మల్ని మీరు ఒక సాధారణ ప్రశ్న అడగండి. మీరు వచ్చే 30 గంటల వరకు అది లేకుండా జీవించగలరా? సమాధానం లేదు అయితే ముందుకు వెళ్ళి అది కొనుగోలు చేయండి. 30 గంటల వరకు వేచి ఉండగలను అనుకుంటే వాయిదా వేసుకోండి. ఈ నియమం ద్వారా మీకు అది నిజంగా అవసరమా కాదా అనే దాని గురించి మరింత హేతుబద్ధమైన నిర్ణయం తీసుకోవచ్చు. వెయిటింగ్ పీరియడ్ని అమలు చేయటం వలన కొనుగోలు చేసే వాటితో మరింత ఉద్దేశపూర్వకంగా ఉండటానికి మీకు సహాయం చేస్తుంది. Number 9, the one in one out rule. ఇది షాపింగ్ చేయాలనే కోరికను ఎదుర్కోవటంలో మీకు సహాయపడే మరో నియమం. కొత్తది కొనాలనుకుంటున్నారా? అది బాగానే ఉంది, కానీ మీరు దాని ఫలితంగా ఏదైనా వదిలించుకోవాలి, లేకపోతే విరాళంగా ఇవ్వాలి. ఈ నియమం మీకు అవసరం లేని వస్తువులను కొనుగోలు చేయకుండా నిరోధించటంలో సహాయపడుతుంది. మీరు కొనుగోలు చేయాలని నిర్ణయించుకున్నప్పటికీ వన్ ఇన్ వన్ అవుట్ రూల్ని కలిగి ఉండటం వలన మీరు మరిన్ని వస్తువులను సేకరించకుండా ఉండటంలో సహాయపడుతుంది. మీరు కొనుగోలు చేసే ప్రతి కొత్త వస్తువు కోసం ఏదైనా వదిలించుకోవటానికి కట్టుబడి ఉండటం ద్వారా మీ చర్యల గురించి మరింత ఆలోచనాత్మకంగా ఉండటానికి మిమ్మల్ని మీరు బలవంతం చేస్తారు. ఇంకా ఆఖరిది 10వ rule, number 10, the 2 minutes rule, 2 నిమిషాల నియమం. చిన్న చిన్న సాధారణ పనులను బద్దగించి వాయిదా వేస్తాము. చివరికి అవి అధిక మొత్తంలో పెరిగిపోతాయి. దీనికి 2 నిమిషాల నియమాన్ని అనుసరించటం ద్వారా ప్రస్తుతం మీకు 2 నిమిషాల కంటే తక్కువ సమయం పట్టే ఏదైనా పనిని వాయిదా వేయకుండా చేయటానికి మీరు కట్టుబడి ఉంటారు. ఈ అలవాటును పెంపొందించుకోవడం వలన మీ ఇంటిని శుభ్రంగా మరియు తక్కువ శ్రమతో నిర్వహించడంలో సహాయపడుతుంది. ఇది అంతగా అనిపించకపోవచ్చు, కానీ మీరు చేయవలసిన పనుల జాబితాలో ఉన్న అంశాలతో మిమ్మల్ని నిరుత్సాహపరచకుండా నిరోధించడానికి ఇది ఒక ప్రభావవంతమైన మార్గం. ఇవి చిన్న విషయాలుగా అనిపించవచ్చు, లేకపోతే తర్వాత చేయవచ్చులే, ముఖ్యమైనవి కావు అనిపించవచ్చు, కానీ ఇవి తక్కువ కాలంలోనే మిమ్మల్ని నమ్మలేనంతగా మార్చివేస్తాయి. ఈ చిన్న విషయాలే మిమ్మల్ని ఉన్నతంగా చేస్తాయి. Good lifestyle, good lifeskill and good luck.